అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S mike channel. So మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. సో ఆ సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణం 25వ వార్డు నుంచని కాంగ్రెస్ పార్టీ నుంచని కోడి శిరీష శివగారు నామినేషన్ అయితే వేయడం జరిగింది. సో ఆ సందర్భంగానే ఇప్పుడు వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. బ్రదర్ నమస్తే.
నమస్తే అన్న.
బావురా?
బాగున్నా అన్న.
So first of all, all the best brother మీకు.
Thank you అన్న.
సో ఎట్లా అసలు మీకు ఎందుకు 25వ వార్డు నుంచి నామినేషన్ వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? నామినేషన్ వేసిన తర్వాత మీకు వార్డు నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది?
ఫస్ట్ అందరికీ ఎస్మై వర్కర్కి చాలా శుభాకాంక్షలు చెప్తున్నాను సార్. 25 వార్డు అంటే పుట్టి పెరిగిన వార్డు, ఇక్కడనే పుట్టి పెరిగినాం. అందుకనే ఈ వార్డుకే సేవ చేయాలని, ఈ వార్డు నుంచే మా ముత్యాలమ్మ తల్లి దయతోటి ఈ ప్రజల సేవ చేయాలని సంకల్పంతో ముందుకు అడిగేసినాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీ కోసం వీర విధేయుడిగా, దామన్న అభిమానిగా అందరికీ సుపరిచితమే. ఈసారి కష్టపడే వరకు యువత రాజకీయాలకు రావాలని, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఫలితం దక్కాలని ఆశయంతో మేము ముందడుగేసినాము.
ఎలాంటి ఇప్పుడు నామినేషన్ వేసిన తర్వాత ఇప్పుడు టికెట్ విషయంలో కానీ సార్, నామినేషన్ విషయంలో కానీ మీకు సర్వోత్తమ్ రెడ్డి గారు కానివ్వండి, వేణారెడ్డి గారు కానివ్వండి, భాస్కర్ అన్న, ఇతర పెద్ద నాయకుల నుంచి ఎలాంటి ప్రోత్సాహం లభించింది, ఎలాంటి సపోర్ట్ లభించింది?
అందరు నాయకులు, మా సర్వోత్తమ్ అన్న అయితేంది, మా వేణన్న అయితేంది, భాస్కర్ అన్న అయితేంది, అందరూ కూడా కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం తెలుస్తాం. పార్టీ అధికారంలో లేనప్పుడు చేసిన ప్రోగ్రాంలకైనా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరికైనా సరే ఈసారి ఖచ్చితంగా న్యాయం చేస్తామని మనకు నమ్మకం, గట్టి నమ్మకం ఇచ్చారు. ఆ ధైర్యంతో మేము ముందుకెళ్తున్నాం.
సో నామినేషన్ వేసిన తర్వాత మీ వార్డు ప్రజలు ఉంటారు కదా, మీ యూత్ పిల్లలు కానీ మీకు తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
అవును. అవును. రావాలని ఖచ్చితంగా నువ్వైతేనే గెలవాలి, నువ్వైతేనే వస్తేనే బాగుంటుంది, ఈ వార్డు బాగుంటుంది, నువ్వైతేనే గెలిస్తే మంచిగా ఉంటుంది, వేరే వాళ్ళు వచ్చినా మేము ఒప్పుకోము అనే కాడికి వచ్చింది. ఖచ్చితంగా గెలవాలి, నువ్వు వస్తేనే బాగుంటుంది మా వార్డుకి. ఎందుకంటే ఇక్కడ మన పుట్టి పెరిగిన మనకు అవకాశం ఇవ్వాలి, వేరే కొత్త వాళ్ళకి అవకాశాలు రావద్దు అనేది చాలా నాటకమైంది ప్రజల్లో కూడా.
సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సూర్యాపేట డెవలప్మెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మేమే సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ మేమే కొడతామని అంటున్నారు. సో వాళ్ళే ఆ విధంగా హామీ చేశారు. సో మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి అని మీరు మీ యొక్క వార్డు ప్రజలకు ఏమి హామీ ఇస్తారు?
అన్న, మా వార్డు ప్రజలు కాదు, రేవంత్ అన్న ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఎన్ని మంచి పనులు ఇన్ని 10 ఏళ్ళ నుంచి ఇదే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు, సన్నబియ్యం ఇచ్చిరా? పేదలకు అసలైన నిజమైన పథకాలంటే సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు, అవిగా మేము కావాల్సింది. వాళ్ళు గడిలు కట్టుకొని చేసుకొని ఇళ్ళలో కూర్చొని దోసుకుని తిన్నట్లుగా మేము చేసేట్లే. మా రేవంత్ అన్న ప్రతి ఒక్క నిరుపేద రైతుకి, నిరుపేద వాడికి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు, గూడు గూడు అనే ఎట్లయితే సిద్ధాంతం ఉందో మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, దానికోసమే మా కాంగ్రెస్ పార్టీ రావాలి. కాంగ్రెస్ పార్టీ ఇదే దామన్న బతుకున్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులు 3500 ఇల్లులు వచ్చినాయి. ఇదే జగదీష్ రెడ్డి గత ప్రభుత్వంలో ఎన్ని వచ్చినాయి ఇల్లులు? అది కావాలి కదా. అందుకనే కాంగ్రెస్ కూడా కోరుకునే సూర్యాపేట ప్రజలు కూడా, మా నాయకులు కూడా అందరూ ఖచ్చితంగా కాంగ్రెస్ గెలవాలి. మున్సిపల్ చైర్మన్ వాళ్ళకి రాదు ఈసారి 100కు 100%. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వంలో ఈసారి సూర్యాపేట జెండా మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది మున్సిపాలిటీ.
అంటే ఇప్పుడు మీరు దాదాపు 10 సంవత్సరాల నుంచి వాస్తవానికి అధికారానికి దూరంగా ఉన్నారు.
అవును.
సో మీరు ప్రధానంగా మీ వార్డులో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి? మీరు కౌన్సిలర్ గా, మీ భార్య గారు మీరు కౌన్సిలర్ గెలిచిన తర్వాత మీ 25వ వార్డులో మీరు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
అన్న, ముఖ్యంగా మా వార్డుకి సమస్య ఏంటంటే ముత్యాలమ్మ తల్లి ఉంది. ముత్యాలమ్మ తల్లిని ఇదే గత ప్రభుత్వం పట్టించుకోలేకపోయింది. ముత్యాలమ్మ తల్లి డెవలప్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను కౌన్సిలర్ గెలిస్తే, మా భార్య గెలిచినా కానీ ముత్యాలమ్మ, ఊర ముత్యాలమ్మ తల్లిని ఇంకా పెద్ద స్థాయికి, అంటే మన రాష్ట్ర స్థాయిగా మన ఇంకా నా తరపున నేను మొదటి పని చేసేది ముత్యాలమ్మ తల్లి టెంపుల్ని డెవలప్ చేస్తాను.
ఓకే.
రెండోది, అసలైన కాలువలు ఎప్పుడో 20 ఏళ్ళ కింద చేసిన కాలువలు తప్ప కొత్త కాలువలు కానీ రోడ్లు కూడా ఏమీ రాలేదు. అందులో ఈ వీధి దీపాలు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర 2 ఏళ్ళు 3 గత ప్రభుత్వంలో కానీ ఎన్ని చెప్పినా కానీ కొత్త దీపాలు వేసిన రోజులే లేవు. అది కూడా చేస్తా. అందులో దోమల నివారణ కూడా ఖచ్చితంగా మన మెయిన్ ఇక్కడ దోమల వెదర్ బాగుంటది. ఆ దోమల నివారణ కూడా గవర్నమెంట్ నుంచి మేము ఏం చేయాలి, ఫాగింగ్ చేయడం అయినా కానీ ప్రతిరోజు ఆ బాధ్యత నేను తీసుకుంటాను. అది నేను సేవ చేస్తానికి ముందున్నాను. ప్రజలకు ఏదైనా 24 గంటలు అందుబాటులో ఉంటా. ప్రతి ఒక్క ఇక్కడ ఇక్కడ పుట్టి పెరిగిన ప్రతి నాయకుడికి, నా తోటి అన్నలకి, తమ్ములకి, అక్కలకి, చెల్లెలకి ప్రతిరోజు అందుబాటులో ఉండేటోని. ఎక్కడో వేరే వాళ్ళ ఉండి ఇక్కడికి వచ్చేటోడు కాదు. ఇక్కడ పుట్టి పెరిగినవాడిని, ఈ ముత్యాలమ్మ తల్లి గుడి సందులలో ఆడుకుని పెరిగినవాడిని కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి బాధ తెలుసు, ప్రతి ఒక్కరి కష్టం తెలుసు. ప్రతి ఇల్లు నాకు హైదరాబాద్ ఇంటికి పోతే గుర్తుపడతారు.
ఓకే.
అదన్నా.
ఇప్పుడు మీకు 25వ వార్డు నుంచి అని కాంగ్రెస్ పార్టీ నుంచి అని మీరు పోటీ చేస్తున్నారు కదా మేడం, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో మేము ఈ వార్డు కౌన్సిలర్గా నిలబడాలనుకుంటున్నాం. అందరికీ అభివృద్ధి పనులు ఏమన్నా కానీ ఉంటే మాకు ఒక్క ఫోన్ చేసినా, ఇంటికి రాకముందే ఒక ఫోన్ చేసినా మేము అన్ని పనులు సక్రమంగా నిర్వర్తిస్తాం. అందరికీ సేవ చేయాలనుకుని వచ్చినాము.
సో మీరు నామినేషన్ వేసారు కదా మేడం, ఇప్పుడు మీరు నామినేషన్ వేసిన తర్వాత మీ వార్డు ప్రజల నుంచి అని మీకు ఎలాంటి సపోర్టు?
అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. గెలవాలని చాలా మంది చాలా ట్రై చేస్తున్నారు. చూద్దాం, ఊర ముత్యాలమ్మ తల్లి వల్ల గెలిస్తే చాలు.
మీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది మేడం?
అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకు టికెట్ రావాలని. ఇంకా వస్తుందని అనుకుంటున్నాం, గెలవాలని కూడా అనుకుంటున్నాం. గెలిపిస్తారు కూడా మా వార్డు ప్రజలందరూ.
సో మీరు గెలిస్తే వార్డులో ఎలాంటి అభివృద్ధి చేస్తారు మేడం మీరు?
దోమలు లేకుండా కాలువలు తీపియడం, ఇలాంటి అభివృద్ధి పనులు చాలా చేయాలనుకుంటున్నాను.
సో ఈ సందర్భంగా మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క 25వ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
20వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. కోడి శిరీష శివ యాదవ్గా మీ ముందుకు వస్తున్నాను. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు మా సర్వోత్తమన్న వేనారెడ్డి గారు, భాస్కరన్న గారికి ఆశీస్సులతోటి, నామన అండదండలతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ 25వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా అవకాశం వచ్చింది, సంతోషంగా ఉన్నది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా ప్రజలందరూ సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. నన్ను ఈ వార్డు ప్రజలందరూ దీవించి అన్ని విధాలుగా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ప్రతి నిరుపేద రైతుకి, నిరుపేద ఇంటికి కూడా చేరుస్తానని హామీ చేస్తూ ఒక్కసారి అవకాశం ఇచ్చి ఓ తమ్ముడుగా, ఓ అన్నగా, ఓ చిన్నగా మా ఇద్దరిని దీవించి వార్డు సేవకు చేయడానికి ముందుకు వస్తున్నాము. అందరు దీవించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
25 వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను కోడి శివ శిరీషగా మీ ముందుకు వస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు సర్వోత్తమ రెడ్డి గారు, వేనారెడ్డి గారు, పోత్ భాస్కర్ గారు, అందరూ మా పెద్దలు మా యందు దయ ఉంచి వార్డు కౌన్సిలర్గా మాకు ఇవ్వడం జరిగింది. వార్డు ప్రజలందరూ మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.